మనతో ఉన్నారు రాష్ట్రీయ ప్రజా congress వ్యవస్థాపక అధ్యక్షుడైన మేడా శ్రీనివాస్ గారు. మేడా శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం.
ఒక కీలకమైన అంశం మీద మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితుల్లో అమరావతి పునర్నిర్మాణానికి తెలుగుదేశం ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇప్పుడు నిధులు తీసుకోవడం కానీ, లేకపోతే మోడీ మీద ఒత్తిడి చేసి నిధులు తీసుకురావడం, పోలవరం అమరావతి టార్గెట్కి పెట్టుకుంది. తాజాగా వచ్చిన విజయవాడలో వరదల పరిస్థితి చూశాక బుడమేరు కావచ్చు, కృష్ణా కావచ్చు, అమరావతి మీద పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతుంది. అమరావతి నిర్మాణం ఇక్కడ కరెక్టా కాదా అన్నది మీ ఉద్దేశం ఏంటంటే, ఒక పార్టీ వ్యక్తిగా వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్న మీరు, మీ విజన్ ఏంటి, మీ ఆలోచన ఏంటి, ఈ చర్చ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఒక్కటి నిజమండి, ఆంధ్రప్రదేశ్ 2014లో అశాస్త్రీయమైనటువంటి విభజన జరిగింది. ఆ కేంద్ర ప్రభుత్వం ఆ రోజు తప్పు చేసిందా, లేదంటే రాష్ట్ర విభజనలో సరైనటువంటి సరైనటువంటి పరిష్కారం జరగలేదా అనే విషయాన్ని కొంతసేపు ప్రక్కన పెడితే, ఈ రాష్ట్రానికి రాజధాని అనేది అవసరం. మనకి సమయం ఉండగా చంద్రబాబు నాయుడు గారు ఏ కారణాలు చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్కి తరలి వచ్చేసారు ముందుగానే. సరే, అక్కడే ఒక నష్టం జరిగింది. ఆ తర్వాత నష్టం శ్రీకృష్ణ కమిటీ కేంద్ర ప్రభుత్వం నియమించింది, తర్వాత శివరామకృష్ణ గారి కమిటీ నియమించింది. ఈ రెండు కమిటీలు పూర్తిగా ఇప్పుడున్నటువంటి అమరావతికి భిన్నంగా ఒక నివేదికలు ఇచ్చింది. శ్రీకృష్ణ కమిటీని పరిగణలోకి తీసుకోలేదు, అలాగే శివరామకృష్ణ కమిటీని పరిగణలోకి తీసుకోలేదు. మరి ఆ కమిటీలు ఎందుకు వేసినట్టు? అవి శాస్త్రీయపరమైనటువంటి కమిటీలు, ఒక విధమైనటువంటి అనుభవంతో కూడినటువంటి కమిటీలు. వాళ్ళు ఇచ్చినటువంటి కమిటీల రిపోర్ట్లని మరుగున పడేసి అసలు ఎవరూ ఊహించినటువంటి విధంగా ఒకప్పుడు ఏంటంటే ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగింది ముందుగా. ఇన్సైడ్ ట్రేడింగ్ లో అక్కడ కొంతమంది సొంత రాజకీయ నాయకుల కుటుంబాలన్నీ కూడా ల్యాండ్స్ కొనుక్కున్నాయి అనే విమర్శలు కూడా వచ్చినాయి. సరే, కొనుక్కున్నారో లేదో ఆ విషయాలను ప్రక్కన పెడితే మాకు కావాల్సింది ఆంధ్రప్రదేశ్కి ఒక చక్కటి అద్భుతమైనటువంటి రాజధాని. ఇప్పటికే చెన్నపట్నం అభివృద్ధి చేశారు ఆంధ్రులు. చెన్నపట్నం కోల్పోయాం, చెన్నపట్నం అంటే మద్రాసు కోల్పోయాం. ఈరోజు నిర్దాక్షిణ్యంగా అక్కడి నుంచి కట్టుబట్టలతో మనం వచ్చేసాం. కర్నూలు చూపించారు. కర్నూలు జస్ట్ అభివృద్ధి చేసుకుందాం అనేటటువంటి తరుణంలో ఆ రోజు కొంతమంది పెద్దలు, రాజకీయ పెద్దలు అందరూ కూడా కుట్ర పన్ని జాగ్రత్తగా హైదరాబాద్కి తరలించారు. హైదరాబాద్కి తరలించి సుమారు 70 ఏళ్ల ప్రస్థానం జరిగిన తర్వాత మన ప్రతి రూపాయి అక్కడ ఇన్వెస్ట్ చేసి, మన శ్రమని, మన యొక్క ఎఫర్ట్స్ అన్నీ అక్కడ ఇన్వెస్ట్ చేసిన తర్వాత నిర్దాక్షిణ్యంగా కట్టుబట్టలతో మనల్ని హైదరాబాద్ నుంచి ఒక విధంగా చెప్పాలంటే తరిమివేశారు. సరే, వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది అంటే కేంద్ర ప్రభుత్వం ఒక చక్కటి కమిటీని వేసిందే. ఆ కమిటీ సూచించినటువన్నీ ప్రక్కన పెట్టేసి కేవలం ఒక కొటరికి న్యాయం చేయాలని ఒక దుర్బుద్ధితో ఈరోజు అమరావతిని 29 గ్రామాల కోసం 29 గ్రామాల కోసం ఒక రాజధానిని కట్టాలనే ఆలోచన ఎంతవరకు సమంజసం అని ఈరోజు రాష్ట్రీయ ప్రజా congress పార్టీ గత 6 నెలలుగా అడుగుతుంది. ఈ రాష్ట్రానికి రాజధాని కావాలి, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, ఒక అద్భుతమైనటువంటి రాజధాని కావాలి. ఇది లోతట్టు ప్రాంతం, లోతట్టు ప్రాంతం, లోతట్టు ప్రాంతం అని మేము అనేక సందర్భాల్లో అడిగాం. ఈరోజు ప్రకృతి చూపించింది సాక్ష్యాన్ని. కొంత ఇంకా వరద విస్తృతం అయితే ఈరోజు సచివాలయం, అలాగే హైకోర్టు, అసెంబ్లీతో సహా ఈరోజు మొత్తం కొట్టుకుపోను, మునిగిపోను. ఈరోజు ఎంత నష్టం అండి, భారీ నష్టం జరిగింది. అసలు డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉందా లేదో తెలియదు. ఇప్పుడు కూడా సరే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మీరు బాధితులకు అండగా ప్రభుత్వపరమైనటువంటి సేవలు చేయండి, తప్పులేదు. ఇప్పుడు జగన్ ప్రభుత్వం చేసిందో లేదంటే ఇంకో ప్రభుత్వం చేసిందో రాజకీయ ప్రత్యారోపణలు కాదు, ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలి. ఈ రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, మాకు ఒక అద్భుతమైనటువంటి రాజధాని కావాలి. ఆ రాజధానిని ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక నిష్ణాతులతో, ఎక్స్పర్ట్స్తో కమిటీని వేయండి. కమిటీని వేసి అద్భుతమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి అసలు వెలకట్టలేనటువంటి సంపద ఉన్నటువంటి రాష్ట్రం ఇది.
అంటే మీ ఆలోచనలో ఎక్కడ పెడితే రాజధాని బెటర్ అనిపిస్తుంది? 26 జిల్లాలుగా విభజించబడింది, 13 జిల్లాలు మనకు ఇంతకు ముందు ఉండేవి. మీ ఆలోచనలో ఏదైతే బెస్ట్, అంటే ఎలాంటి వరదలు, ప్రకృతి ప్రకోపాలు లోను కాకుండా ఉండే ప్రాంతం ఏముంది అనుకుంటున్నారు?
ఏమంటే రాజకీయాలకి ప్రాధాన్యత ఇవ్వకుండా రాష్ట్రం సంక్షేమం, రాష్ట్ర భద్రత, రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు అనుకుంటే మొట్టమొదట అమరావతి కన్నా బెటర్ ప్లేస్ గుంటూరు అండి. 3 తాటి చెట్ల హైట్లో ఉంటుంది గుంటూరు. దాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? అలాగే రాజమండ్రి అద్భుతమైనటువంటి ప్రదేశం అండి. ఈ రాజమండ్రిలో అగ్రికల్చర్ ఉంది, అలాగే రైల్వే కనెక్టివిటీ ఉంది, ఎయిర్లైన్స్ కనెక్టివిటీ ఉంది, రోడ్డు ప్రవేశం బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి రవాణా వ్యవస్థ ఉంది. అలాగే గోదావరి జలాలు పుష్కలంగా ఉన్నాయి, సముద్ర జలాలు ఉన్నాయి, పోర్ట్లు ఉన్నాయి. ఇక టూరిజానికి రాష్ట్రంలోనే అద్భుతమైనటువంటి ప్లేసు, అదే డివోషనల్ గా ఇంకా అద్భుతమైనటువంటి పురాతన దేవాలయాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అసలు ఆ రాజమండ్రి ఎందుకు ఆలోచించలేదు? గుంటూరు ఎందుకు ఆలోచించలేదు? దొనకొండ ఎందుకు ఆలోచించలేదు? లేదు కర్నూలు అయినా తీసుకెళ్ళండి, కర్నూలు ఎందుకు ఆలోచించలేదు? అంతేగాని లోతట్టు ప్రాంతాన్ని, అమరావతిని కేవలం 29 గ్రామాల కోసం మీరు రాజధాని కడతానంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటి? ఈ రాష్ట్ర భవిష్యత్తు అంటే 1000 ఏళ్ల భవిష్యత్తు కనబడాలి. ఈసారి ఆంధ్రుడు మోసపోడు, ఈసారి ఆంధ్రుడు తరలిపోడు. అనేక గొప్ప మహానగరాల్ని సృష్టించి ఈరోజు కట్టుబట్టుతో నడి రోడ్డు మీద ఉన్నాడు ఆంధ్రుడు ఈరోజు.
విశాఖ వైసీపీ నినాదంగా ఉంది. విశాఖ మీద మీ అభిప్రాయం?
అంటే విశాఖ అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు సరైనటువంటి ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు. ఎందుకంటే అక్కడ విపత్తులు సంభవించేటటువంటి ప్రాంతం, దాని మీద అంటే ఒక రాజధాని అంటే ఈ రోజు చూడకూడదు, ఒక 1000 ఏళ్ళు 100 ఏళ్ళు ఒక తర్వాత భవిష్యత్తు ఏంటి. ఈరోజు ఎక్కడ పడితే అక్కడ డ్రిల్లింగ్లు చేసేస్తున్నారండి, సముద్రంలో కూడా డ్రిల్లింగ్స్ చేసేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ భూమికి భద్రత లేదు, ప్రకృతి వనరుల్ని తూట్లు పొడి చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకప్పుడు ఒక వర్షం ఈ ప్రాంతంలో వస్తుంది, ఈ కాలంలో వస్తుంది, ఎండలు ఈ కాలంలో వస్తాయి, శీతాకాలం ఈ కాలంలో వస్తుందని అనేవారు. ఈరోజు తుఫాన్లు అనేక విపత్తులు సంవత్సరానికి 4-5 సార్లు వస్తున్నాయి. అందుకని కొంతమంది ఆ రోజు నాసా వాళ్ళు చెప్పడం ఏంటి, నాసా సైంటిస్టులు చెప్పడం, అలాగే కొంతమంది సైంటిఫిక్ ఒపీనియన్స్తో కొంత సరైనటువంటి అవగాహన రాలేకపోయారు విశాఖపట్నానికి ఈ ప్రమాదం ఉంది అని. దాని మీద సరైనటువంటి చర్చ జరిగితేనే కానీ విశాఖపట్నాన్ని ఆలోచించగలరు. కానీ విశాఖపట్నం అద్భుతమైనటువంటి ప్రదేశం, ఎంతో డెవలప్డ్ ఏరియా అది. అందుకని విశాఖపట్నాన్ని హైదరాబాద్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో ఉండగానే విశాఖపట్నం అద్భుతమైనటువంటి నగరం, అది చాలా పీస్ఫుల్ ఏరియా అది. కానీ రాజధాని ఎంతవరకు కరెక్ట్ అన్నది దాని మీద కూడా ఒక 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 రీసెర్చ్ చేయాలనేటటువంటిది నా సలహా. ప్రస్తుతానికైతే నా అభిప్రాయం గుంటూరు, రాజమండ్రి, దొనకొండ, అలాగే కర్నూలు ఈ ప్రాంతాలు అద్భుతమైనటువంటి ప్రాంతాలు.
మీరు కర్నూలు కూడా వరదల్లో గతంలో 2 దశాబ్దాల క్రితం మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరి అది ఎంతవరకు సేఫ్ అని మీరు భావిస్తారు?
అంటే ఒకటి ఇప్పుడు 4 ప్రాంతాలు చెప్పాం, ఇందులో సేఫెస్ట్ ఏంటన్నది ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నిష్ణాతులు, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కూడా చెప్పాలి. 4-5 వాటిలో అసలు అమరావతి అనేది వద్దు అని చెప్పిన తర్వాత అక్కడే కట్టడం అనేది ఎవరి మెప్పు కోసం, ఎవరి కోసం కడుతున్నారు? నిజంగా మీరు అన్నట్టు ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు వరదల ప్రమాదం, ఈ రాష్ట్రానికి రాజధాని కావాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం తప్ప ఇక్కడ నా ప్రాంతంలోనే ఉండాలని కాదు. ఈ రాజమండ్రిలో ఓకే బెటర్ అనుకుంటే రాజమండ్రిలో కట్టండి. ఈ రాజధాని అంటే ఈ రాష్ట్రానికి ఒక ప్రైడ్ ప్రాపర్టీ అది, అంతేగాని ఒక ఊరిది కాదు. అంతేగాని ఇప్పుడు 26, 26, 29 గ్రామాలకే ఒక రాజధాని కట్టుకోవడం అనేది ఎంతవరకు సమంజసమని మేము ఈరోజు రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి ప్రశ్నిస్తాం. ఇదే విధంగా ఈ చైతన్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము కల్పిస్తాం. ఎందుకంటే ఇక్కడ ఈ రాజధాని ముసుగులో జరుగుతున్నటువంటి ఇన్సైడ్ ట్రేడింగ్ కావచ్చు, అలాగే ఒక విధమైనటువంటి ఒక పొలిటికల్ మాఫియా కావచ్చు, ఏదైనా కావచ్చు, రేపు పొద్దున్న ఈ బడ్డెన్ అంతా కూడా 26 జిల్లాల ప్రజల మీద పడుతుంది. ఈ అప్పులన్నీ 26 జిల్లాల ప్రజల నెత్తి మీద పడుతుంది. ఇప్పటికే అప్పులతో నాశనం అయిపోయింది రాష్ట్రం. అసలు అప్పు ఇచ్చే స్థాయి అండి మనది. ఆంధ్రప్రదేశ్ అంటే ఇక్కడ ఉన్నటువంటి అపార ఖనిజ సంపదలన్నీ కూడా అప్పు ఇచ్చే వెల కట్టలేనటువంటి సంపద ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంది. అందులోనే రాజమండ్రి గోదావరి జిల్లాలో ఉంది.
కేజీ బేసిన్ సంపద, ఇక్కడ అద్భుతమైనటువంటి సంపద ఉంది. 12th finance commission బకాయి మనకు 60,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు బకాయి ఉంది. ఇవన్నిటి మీద ఎవరు మాట్లాడడం లేదు. అందుకని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది, అద్భుతమైనటువంటి రాజధాని కావాలి. కానీ అమరావతి మూలంగా ఈ రాష్ట్రంలో భావితర భవిష్యత్తు శూన్యంగా మారుతుంది. ఇప్పుడున్నటువంటి ప్రజలందరూ కూడా పేదరికంలోకి వెళ్ళిపోతారు. అలాగే వీళ్ళు అమరావతిలో రాజధాని కట్టాలనుకుంటున్నారు తప్ప అమరావతిని బేస్ చేసుకొని కృష్ణా జిల్లా ఎంత నష్టపోతుందో, ఎంత పేదరికం పెరిగిపోతుందో చెప్పడానికి సైంటిఫిక్గా నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ చర్చకి సైంటిఫిక్గా ఎవరైనా సిద్ధంగా ఉంటే నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. కృష్ణా జిల్లా ప్రజలకు ఎంత నష్టం జరుగుతుందో కేవలం 29 గ్రామాల ప్రజలకు మాత్రమే, అది కూడా కొన్ని సంపన్న వర్గాలకు మాత్రమే మేలు చేయడం కోసం ఈ అమరావతి బూచిగా చూపిస్తున్నారు.
సార్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు మొరార్జీ దేశాయ్ గారు గతంలో ఒకసారి చెప్పడం జరిగింది, 5 లక్షలు జనాభా మించి కానీ కనుక ఏదైనా పట్టణం అభివృద్ధి చెందితే ఎలాంటి విపత్తులు వచ్చినా అక్కడ ప్రజలను ఆదుకోవడం చాలా కష్టం. తాగునీరు కావచ్చు, ఆహారం కావచ్చు, లేకపోతే ఇతర సౌకర్యాలు కల్పించడం ఏ ప్రభుత్వం వల్ల సాధ్యం కాదంటున్నారు. ఇప్పుడు చూస్తుంటే కేంద్రీకృత విధానాలనే చాలా ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. అంటే అటు హైదరాబాద్ డెవలప్మెంట్ అంటే హైదరాబాద్ డెవలప్మెంట్, చెన్నై డెవలప్మెంట్ అంటే చెన్నై, ఇట్లాగా ఈయన అమరావతి ఇట్లా పెట్టుకోవడం వల్ల మనం కరోనా చూసాం, ఇలాంటి వరదలు చూసాం, భూకంపాలు వచ్చినప్పుడు చూసాం, చాలా రాష్ట్రాలు ఇబ్బంది పడుతుంది. ఏ విధానం అమలు చేస్తే కనుక కొంచెం ప్రజలకి ఇలాంటివి వచ్చినప్పుడు మనం తొందరగా ఆదుకునే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఈ సందర్భంలో ఒక నోబెల్ పర్సనాలిటీ అండి మొరార్జీ దేశాయ్ గారు అంటే ఒక చాలా, చాలా గొప్ప పర్సనాలిటీ అది. అలాంటి లెజెండరీ పర్సన్ని ఇలాంటి సందర్భంలో పోల్చడం కూడా తప్పే. నిజంగా 5 లక్షల జనాభాకి మించితే కొన్ని మినిమం ఎమ్యూనిటీస్ సరఫరా చేయడం అనేది అతి కష్టమని అతను సహృద్దేశంతో చెప్పాడు, అనుభవంతో చెప్పాడు. అతనికి ఏ విధమైనటువంటి అవినీతి మరకాలైనటువంటి వ్యక్తి. అందుకని అతను ప్రతి రూపాయి ఈ ప్రజల కోసం, ఈ సమాజం కోసమే ఖర్చు పెట్టాలి అనే తపన ఉన్నటువంటి వ్యక్తి. మరి వీళ్ళు ఈరోజు ప్రభుత్వంలో ఉంటూ విరాళాలకి జోలు పడుతున్నారంటే ఎంతకంటే దౌర్భాగ్యం ఏంటంటే, ఈ విపత్తులు రాకముందు వీళ్ళు త్రాగునీరు సప్లై చేయడానికే కటకటలాడిపోతున్నారు. విపత్తులు లేని టైంలో కూడా అన్ని ప్రాంతాలకి అన్నం పెట్టలేకపోతున్నారు. అన్నం పెట్టలేక ఈరోజు అన్నా క్యాంటీన్లు ఎక్కడ పడితే అక్కడ కనబడుతున్నాయి. ప్రజలను భిక్షగాళ్ళుగా మారుస్తున్నారు. ఇప్పుడు ఏ విపత్తులు లేకపోయినా ప్రజలు మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులు లేనటువంటి జీవితాలు గడుపుతున్నారు. అందుకని అలాంటి మహానుభావుల్ని ఈ సందర్భంలో పోల్చుకోవడం, మార్పు అనేది రావాలి. మార్పు వస్తేనే కానీ ఈ తరహా రాజకీయాల్ని ఖచ్చితంగా ఆంధ్రులు భూస్థాపితం చేయాలి. మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రగతి కోసం ఖచ్చితంగా ఒక చైతన్యవంతమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పు రావాలి. ఈరోజు దోచుకో దాచుకో అనే ప్రభుత్వాలనే మనం చూస్తున్నాం. ఏ ప్రభుత్వం అయినా అందుకని చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ పర్సన్ అని అంటారు. నిజంగా విజనరీ పర్సన్ అంటే ఆయన ఆ 29 గ్రామాలకి రాజధాని నిర్మించాలి అనే ఒక స్వార్థం అనేది చాలా తప్పు. అది విజనరీ ఎలా అవుద్ది? ఈ రాష్ట్రం కోసం మీరు ఆలోచించండి. అన్యాయమైపోతున్నటువంటి రాష్ట్రం, ఈ రాష్ట్రానికి ఏది కరెక్ట్ అది చేయండి. అంతేగాని మీ సొంత కొటరికి, మీ సొంత సంపన్న వర్గానికి మీరు న్యాయం చేయాలనుకోవడమే మొట్టమొదట మీరు మీ యొక్క అనాలోచిత నిర్ణయం రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. అందుకని ఈ రాష్ట్ర ప్రజలు భవిష్యత్తుని మీరు చాలా ఘోరమైనటువంటి పరిస్థితికి నెట్టేస్తున్నారు. ఎందుకంటే యువతరం, భవిష్యత్తు తరం వీళ్ళందరికీ చాలా ప్రమాదం ఈ అమరావతి రాజధాని అంటే. భవిష్యత్తులో ఎవరు కూడా ఒక ఉన్నత స్థానాలకు వెళ్ళడానికి అవకాశం లేదు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వృద్ధాశ్రమంలో తయారైంది. ఇక్కడ చదువుకున్నటువంటి వ్యక్తి ఎవరు కూడా ఆంధ్రప్రదేశ్లో మాకు అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయని ఎవరూ చదువుకుంటలేదు. డిగ్రీ అయిపోయిన వెంటనే ఏదో రాష్ట్రం వెళ్ళిపోతున్నాడు, ఏదో దేశం వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ మేధావులందరూ కూడా ఇతర రాష్ట్రాల్లోని ఇతర దేశాల్లోని వాళ్ళ మేధస్సుని వినియోగించుకునేటువంటి ప్రభుత్వాలు ఈరోజు సంపద కలిగినటువంటి రాష్ట్రాలుగా ఉంటున్నాయి. సంపద గల మేధస్సు ఉన్నటువంటి ఈ రాష్ట్రం ఈరోజు అన్యాయం అయిపోతుంది. అందుకని ప్రజల్ని భయపెడుతూ వీళ్ళ పాలన సాగిస్తున్నారు. ప్రశ్నిస్తే కొడుతున్నారు, ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. అందుకని ఈ భయాందోళన పరిస్థితుల్లో పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని మనకెందుకు లేరా, అలాంటి ప్రశ్నించొద్దు అనే భయాన్ని వారసత్వ హక్కుగా ఇచ్చి యువతరంలో ఉన్నటువంటి ఒక మంచి గొప్ప క్వాలిటీని తొక్కేస్తున్నారు. కానీ ఆంధ్రులందరూ కూడా చాలా గొప్ప వాళ్ళు, విద్యత కలిగినటువంటి వాళ్ళు, ఎంతో వీరోచితమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి నేల ఒక్కసారి తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటులో ఖచ్చితంగా వీళ్ళ ఈ యొక్క క్యాపిటలిస్టులు అలాగే ఈ కార్పొరేట్ పాలన భూస్థాపితం అయిపోవడం ఖాయమని రాష్ట్రీయ ప్రజా congress పార్టీ హెచ్చరిస్తుంది.